కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం ఏరియా ఆసుపత్రిలో మిలదున్నబి(మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా హ్యుమానిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి మాట్లాడుతూ, మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా హ్యుమానిటీ వెల్ఫేర్ సొసైటీ బాన్సువాడ తరపున ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయం అన్నారు. రక్తదానం చేయడం వల్ల అత్యవసర సమయాల్లో ఎన్నో ప్రాణాలు కాపాడగలుగుతామని, ప్రమాదాల్లో గాయపడిన వారికి, గర్భిణీలకు, ఆపరేషన్ అవసరం ఉన్న వారికి ప్రాణాలు కాపాడగలుగుతామని తెలిపారు. ఈ సందర్భంగా మౌలానా రిజ్వాన్ మాట్లాడుతూ, హ్యుమానిటీ వెల్ఫేర్ సొసైటీ రక్తదాన శిబిరంలో హిందూ, ముస్లిం యువకులు రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, ఏజెస్ సొసైటీ అధ్యక్షులు షకీల్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు హకీం, రఫీ, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Vijayalakshmi, superintendent of the area hospital Banswada. ఇది మనకి టూ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. ఈరోజు మనము అంటే సిక్స్త్న మిలాదున్నబి నిన్న అయింది. వీళ్ళందరూ ఈరోజు మనకి బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వచ్చారు. బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందో ఎందరో మంది దీనివల్ల మా బ్రతకడం జరుగుతుంది, ప్రాణాపాయం నుంచి కాపాడగలుగుతాము. ఇప్పుడు యాక్సిడెంట్ కేసెస్ ఇమీడియట్గా వచ్చేటప్పటికి వాళ్ళకి బ్లడ్ అంతా లాస్ అయిపోయి వన్ టూ గ్రామ్స్ ఉన్నదనుకోండి, అలాంటి వాళ్ళు ప్రాణాలు పోయే స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఇలా బ్లడ్ డొనేట్ చేసి మన బ్లడ్ బ్లడ్ బ్యాంక్లో మనం రిజర్వ్ చేసి ఉంటే ఇమీడియట్గా ఇచ్చి మన ప్రాణాలు సేవ్ చేయగలుగుతాము. అదేవిధంగా మెటర్నిటీ, ఇప్పుడు డెలివరీ కేసు ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చిందనుకోండి, ఆమెకు ఒకవేళ బ్లడ్ తక్కువైందనుకోండి, ఆమెకు కూడా బ్లడ్ ఇచ్చి మదర్ని బేబీని సేవ్ చేయగలుగుతాము. అనేది బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా మంచి పని చేస్తున్నారని అందరినీ అభినందిస్తున్నాను.
हर साल की तरह इस साल ह्यूमैनिटी वेलफेयर फाउंडेशन बांसवाड़ा जो खून का अतिया कैंप मुनअकिद करता है, बाकी हम इंसानियत को बचाने इस हद तक जा सकते हैं, हम इंसानियत को बचाने इस हद तक जा सकते हैं, पानी तो पानी है, हम अपना खून भी लगा सकते हैं। तो ये हमारा फाउंडेशन का जज्बा है और हमारे फाउंडेशन की मकबूलियत इतनी है अल्हम्दुलिल्लाह, हम जब भी खून का अतिया कैंप लगाते हैं तो मुसलमानों के साथ साथ हमारे गैर मुस्लिम भाई भी हमारा साथ देते हैं। जैसे कि अभी आप देख रहे हैं दासरी जीवन साहब अभी जो ब्लड दिए हैं उन्होंने, ऐसे कई और लोग हैं, तो मैं उनको मुबारकबाद दूंगा कि गंगा जमुनी तहजीब का एक नमूना है। हमारे साथ हिंदू मुस्लिम सब हैं, क्योंकि इंसानियत को बचाने के लिए हम धर्म से आगे उठ करके ह्यूमैनिटी के प्लेटफॉर्म पे जमा होंगे तो हमारा मुल्क तरक्की करेगा और हर ज़रूरतमंद की ज़रूरत को पूरा किया जा सकेगा।